హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మునక్కాయ టమాటా అండి కలిపి కర్రీ చేస్తున్నాను. చూడండి, మునక్కాయ ముక్కలన్నీ కోసి పెట్టుకున్నాను, టమాటాలు కడిగి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు పొయ్యి మీద తాలింపు పెట్టుకొని నూనె వేడెక్కాక మిరపకాయలు వేసానండి. తాలింపు గింజలు వేస్తున్నాను. మినప్పప్పు, పచ్చిపప్పు, ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర అన్నమాట. అవి కాస్త బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు. ముందు మునక్కాయ ముక్కలు వేస్తానండి, ఎందుకంటే మునక్కాయ ముక్కలు కాస్త గట్టిగా ఉంటాయి కదా, కాస్త మగ్గాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ముందు మునక్కాయ ముక్కలు వేస్తున్నాను అనమాట. మునక్కాయలు కూడా చెట్టు ఏనండి, చూసారుగా తాజాగా ఉన్నాయి. మన చెట్టు అయితే మనం 4 రోజులు ముందు కోసుకున్నా ఏమి కావండి, బాగుంటాయి తాజాగా. అవి అంతేనండి, 2-3 రోజులు ముందే కోపిచ్చం పైన ఉంటే ఇంకా అవి కాస్త అట్లా మగ్గినాయి అనుకున్నప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేయాలండి. కొంచెం మూత పెట్టి ఉంచి మళ్ళీ కాస్త ఉప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గుతాయి అవి కూడా. మునక్కాయలు మనకి ఎంత బలం అండి, కంటికి మంచిది, ఆరోగ్యానికి కూడా. మునగ చెట్టులో పువ్వు కాడ నుంచి ఆకు కాడ నుంచి కాయ దగ్గర నుంచి అన్నీ మన శరీరానికి చాలా మేలు చేసే గుణాలే ఉన్నాయండి. అట్లా అన్నమాట. ఇంకా మూత పెట్టుంచుకొని ఈ లోపల మనం టమాటాలు కట్ చేసి పెట్టుకుందాం. అవిగోండి, టమాటాలు కట్ చేశాను. ఇప్పుడు ఈ టమాటాలు గట్టిగా ఉంటున్నాయండి, ఉడకట్లేదని చెప్పేసి నేను మిక్సీ వేసి జ్యూస్ లాగా చేశాను. ఒక్కోసారి మెత్తగా ఉడుకుద్ది, ఒక్కోసారి అసలు ఉడకవండి. ఇంక ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఒక తిప్పు తిప్పుతానమాట అట్లా. ఈ లోపల మునక్కాయలు కొంచెం మగ్గి ఉంటాయి, చూద్దామండి. అదిగోండి మగ్గిని. ఇంక ఇప్పుడు మనం కాస్త కలిపెట్టుకొని ఇట్లా తిప్పుకుంటే కాస్త కింద పైన అన్నీ కలుస్తాయి ముక్కలన్నీ. ఇంక ఇప్పుడు మనం ఆ టమాటా గుజ్జుని మిక్సీ వేసుకున్నాం కదా, ఆ టమాటా గుజ్జుని పోసుకుందాం. అదిగో ఇంకా ఇప్పుడు మళ్ళీ అంతా కలవ తిప్పుకుందాం ఒకసారి. ఇట్లా చూడండి, ఇట్లా పెట్టుకుంటే తొందరగా ఉడుకుద్దండి కూర కూడా మనకి. అట్లయితే ముక్కలు ఉడకటం కొంచెం కష్టం అన్నమాట. ఇట్లయితే చాలా ఫాస్ట్గా ఉడికిద్ది. ఇంకా మూత పెట్టి ఉంచుకుందాం, ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి ఎట్లా ఉడికిందో, బాగా ఉడికింది కూర అయితే. చూసారుగా, బాగా మంచి కలర్ వచ్చింది. చిటికెడు ధనియాల పొడి, తగు మోయినంగా సరిపడా సాల్టు, తక్కువే వేసుకోండి, చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిరపకాయ కాస్త మంటగా ఉందనుకుంటే కారం కాస్త ఎక్కువ వేసుకో, అదే మంటను బట్టి ఇంకా మనం తినేదాన్ని బట్టి. కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్టు వేసి మూడు కలిపెట్టుకుందాం. ఇంకా అసలు కూర అయితే ఎంత బాగుంటుందండి. ఇట్లా మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇట్లా గుజ్జు బాగా ఎక్కువ వస్తుంది మనకి. ఆ గుజ్జులో మంచిగా మునక్కాయ ముక్క ఉడుకుద్ది. ఇంకా టమాటాలు ఉడకలేదు అని అనిపించదు అనమాట. అట్లాగా ఇట్లా చేసుకుంటే టమాటాలని మిక్సీ వేసి చేసుకుంటే అట్లా ఉంటుంది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా బాగా కనపడుతుందో. ఒక్కరవ కలిపెట్టుకున్నాక అవన్నీ వేసి కొంచెం పచ్చి వాసన అనేది పోయేదాకా అట్లా స్టవ్ మీద ఉడకనిద్దాము. టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. ఇంకా ఏం తక్కువ ఉందండి వాటికి, అసలు బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. సూపరు, చాలా అంటే చాలా బాగుంది కర్రీ. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు కొత్తగా చూసేవాళ్ళు. అదిగోండి ఇంకా బాగా ఉడికింది ముక్క కూడా, మునక్కాయ ముక్క కూడా బాగుంది. బాయ్ అండి.